Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మోతిచూర్ లడ్డు. స్వీట్ స్టాల్ కంటే మంచి టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ రెసిపీలో చూసేద్దాం. కానీ నేను ఇది చేయడానికి చాలా ఇబ్బంది అయితే పడ్డాను. ఫస్ట్ బూందీ చేయడానికి అయితే చాలా ఇబ్బంది పడ్డాను. ఒక 2-3 సార్లు ఇలా ట్రై చేశాను. ఒకసారి పాల ప్యాకెట్లో ట్రై చేశాను, ఒకసారి హోల్స్ దాంట్లో ట్రై చేశాను. మనకి బూందీ చేయడానికి మంచి మెటీరియల్ ఉంటే సరిపోతుంది. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండిని అయితే వేసుకున్నాను. తర్వాత ఒక చిటికెడు వంట సోడా అయితే వేసుకోవాలి, కొద్దిగా మాత్రమే. ఇది వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మొత్తం ఇది బాగా కలుపుకోవాలి. ఇది కలపడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే ఇది కలిపేటప్పుడు చిన్న చిన్న ఉండలు ఉంటాయి కదా, అవి కూడా బాగా నైస్గా అయిపోవాలి. అసలుకి ఉండలు కూడా ఉండకుండా బాగా కలుపుకోవాలి. ఒక 9 నుంచి 10 నిమిషాల వరకు టైం పడుతుంది. మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, మనకు పిండి అనేది ఇట్లా ఇలా రావాలి. ఎక్కువ చిక్కగా లేకుండా ఎక్కువ పలసగా లేకుండా మనకి బూందీ కారేంత వరకు మనం అట్లా చేసుకోవాలి. నేనైతే చూడండి ఫస్ట్ ఇదైతే తీసుకున్నాను. ఇట్లా చిన్న చిన్న హోల్స్ ఉన్న దీనిని తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత హై ఫ్లేమ్లోనే మనమైతే బూందీని అయితే వేసుకోవాలి. చూడండి, అలా వేసాను. ఒకసారి ఎక్కువ పడిపోతుంది, అయినా కొన్ని చిన్నగా పడుతున్నాయి, కొన్ని పెద్దగా పడుతున్నాయి, అయినా కూడా వేసేసాను. ఇలా మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వేసిన బూందీ అయితే మామూలు బూందీ లడ్డుకి అయితే సరిపోతుంది, కానీ మోతీచూర్ లడ్డుకి అయితే చాలా సన్నగా రావాలి. అంత సన్నగా వచ్చే మెటీరియల్ అయితే నా దగ్గర ఏది లేదు కాబట్టి నేనైతే కొంచెం లావుగానే వేసాను. మీరు కూడా ఒకవేళ మీకు ఇలా లావుగా వచ్చేస్తే బూందీ లైట్గా ఒక్క మిక్సీ జార్లో పట్టుకోండి. అంటే ఎక్కువ నైస్గా కాకుండా ఒక రౌండ్ అలా మిక్సీలో వేసుకునేస్తే మనకి ఈ బూందీ అనేది చాలా సన్నగా వచ్చేస్తుంది. నేనైతే వేద్దాం అనుకున్నాను, కానీ నేనైతే అలాగే చేసేసాను. మీరు కావాలనుకుంటే లైట్గా మిక్సీ జార్లో అయితే వేసుకొని ఒక రౌండ్ అలా తిప్పుకుంటే ఈ మిక్చర్ బూందీ అనేది సన్నగా వచ్చేస్తుంది. ఇక మనకి ఇది బూందీ బాగా ఒక 5 నిమిషాలు, ఒక 4 నుంచి 5 నిమిషాలు హై ఫ్లేమ్ల మీద కలుపుకుంటూ చేసుకుంటే మనకి బూందీ అయితే రెడీ అయిపోతుంది. ఈ బూందీ అన్నీ రెడీ అయిపోయినాక ఈ ఆయిల్ అంతా బాగా వంచేసి ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇలా పక్కన పెట్టుకోవాలి. మనకి కొంచెం బూందీ కొంచెం లావుగానే ఉంది. నేను కొంచెం లావుగా ఉండేది వచ్చి చేత్తోనే నలుపుకున్నాను. మీకు కావాలనుకుంటే మిక్సీ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో ఒక కప్పు షుగర్ని అయితే వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ వేసుకున్న తర్వాత ముక్కాలు కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు చక్కెర, ముక్కాలు కప్పు వాటర్, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొద్దిగా కలర్ అయితే యాడ్ చేసుకుందాం. కలర్ అంటే మళ్ళీ ఎక్కువ వేయకండి. మనకి మోతీచూర్ లడ్డు ఏ కలర్లో వస్తుందో ఆ కలర్లో అయితే వేసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడు వేసుకుంటే కలర్ అయితే సరిపోతుంది. మనం ఈ పాకాన్ని బాగా కలుపుకుంటూనే హై ఫ్లేమ్ మీద ఈ పాకాన్ని పట్టుకోవాలి. ఎక్కువ మనకి తిక్కగా ఏం అవసరం లేదు, లైట్గా మనకి చేయి వేలుని సన్నని తీగలాగా వస్తే సరిపోతుంది. మళ్ళీ అంత ఎక్కువ అవసరం లేదు.
ఒక 3-4 నిమిషాలు ఇలా కలుపుకుంటే ఈ చక్కెర అనేది బాగా కరిగిపోయి మనకి పాకం అనేది రెడీ అయిపోతుంది. మనకి ఈ పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బూందీని అయితే అందులో యాడ్ చేసేయాలి. మొత్తం వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు బాగా కలుపు, స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకునే తర్వాత ఇది ఒక 70% చల్లగా అయిపోయిన వరకు మనం పక్కన పెట్టుకుందాం. మనకి కలర్ కొంచెం తక్కువ ఉంటే కలర్ యాడ్ చేసుకోండి. నాకు తక్కువ ఉంది కాబట్టి నేను కలర్ కొంచెం యాడ్ చేసుకున్నాను. మళ్ళీ మనకి ఇది కొద్దిగా తిక్కు తిక్కుగా ఉంది కదా, ఇట్లా పాకం ఎక్కువ ఉన్నట్టుంది కదా, ఏం పర్లేదు, అదేం అవసరం ఉండదు, వెళ్ళిపోతుంది. ఒక గోరువెచ్చగా ఉన్నప్పుడు, ఈ వేడి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం లడ్డూలు అయితే చేసుకోవాలి. లేకపోతే చల్లగా అయిపోతే మనకి లడ్డూలు అనేది రావు. నేనైతే జీడిపప్పునైతే యాడ్ చేసి నేను లడ్డూలు అయితే రెడీ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఈ కర్బూజా పుచ్చకాయ గింజలను యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏ గింజలు కావాలంటే అవి వేసుకోవచ్చు. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఏదో కష్టపడో ఇబ్బంది పడో నేను ఈ మోతిచూర్ లడ్డు అని రెడీ చేసేసాను. నేను చాలా రెసిపీస్ చేశాను కానీ మళ్ళీ ఈ లడ్డు చేసేంత ఇబ్బంది ఎక్కడ పడలేదు. మన దగ్గర కరెక్ట్ మెటీరియల్స్ ఉంటే రెడీ చేసేయచ్చు. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.